హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ మీరు చూస్తున్నది విల్లా అనమాట. మొన్న మీకు అవుట్ సైడ్ ఒకటే చూపించాను, ఇది లోపల ఇన్నర్ వ్యూ అనమాట. మొత్తం అంతా మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుంది. చూసారు కదా, ఇది కార్ పార్కింగ్ ఏరియా అనమాట. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది అనమాట. లోపల చూడండి హాల్, ఇది విత్ సోఫా సెట్స్తో కలిపి ఇట్లా ఉన్నాయన్నమాట. చూసారు కదా, మనకు ఫర్నిచర్తో పాటు అవైలబుల్ అనమాట మొత్తం అంతాను. చూసారు కదా, ఇది డైనింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి వంటగది ఇది. లోపల మొత్తం కబోర్డ్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. మనకి ఫర్నిచర్ కానీ అన్నీ అవైలబుల్. ఇక్కడ డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కూడా ఉంది. ఇది బెడ్రూమ్ అనమాట, విత్ బెడ్తో సహా మనకి అవైలబుల్ ఉన్నాయి, సీలింగ్తో పాటు. చూడండి మెట్లు అనమాట. ఇక్కడ మనకి ఈ ఫర్నిచర్ కానీ ఇవన్నీ కానీ మొత్తం అంతా టేకుతో చేయడం జరిగింది అనమాట. చాలా షైనీగా ఉన్నాయి అనమాట. రీసెంట్గానే చేశారు. ఇది హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యి 2 సంవత్సరాలు మాత్రమే అవుతుందండి. ఇది వచ్చేసరికి మొత్తం ఓవరాల్గా 170 గజాలు. ఈ పైన ఫ్లోర్ చూడండి, హాల్ అనమాట. చూశారు కదా, ఈ విధంగా ఉందన్నమాట హాలు విత్ ఫర్నిచర్తో కలిపి సోఫా సెట్తో. బాల్కనీ అనమాట, హాల్ దగ్గర బాల్కనీ. ఎదురుగుండా చూశారు కదండి, బెడ్రూమ్ అనమాట. 10 x 10 size bed అనమాట, విత్ ఫర్నిచర్తో కలిపి. చూసారు కదా, ఏసీ కూడా అవైలబుల్ ఉందన్నమాట. సీలింగ్ కూడా అంతా బాగుంది శుభ్రంగా. ఇది వాష్రూమ్ అనమాట. ఇది బాల్కనీ, బెడ్రూమ్ బయట బాల్కనీ. చూసారు కదా, మనకి కబోర్డ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఎక్కడా కూడా చిన్న దుమ్ము అయితే కూడా కనబడలేదు. చాలా నీట్గా ఉండటం అయితే జరిగింది. ఇప్పుడు కస్టమర్స్ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు చూసి. చూసారు కదా, ఈ వ్యూ ఇట్లా ఉందన్నమాట. పదండి. చూసారు కదా, పైన అయితే కనుక హాల్ అయితే ఇలా ఉండటం జరిగింది సోఫా సెట్తో కలిపి. చూసారు కదా, పైన బెడ్రూమ్ ఇది 10 x 10 bedroom అనమాట, విత్ ఏసీ. లోపలే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట. చాలా చక్కగా అయితే కనుక మనకి ఇవ్వటం జరుగుతుంది. చాలా నీట్గా అయితే ఉంచారండి హౌస్. ఇది బెడ్రూమ్ బాల్కనీ అనమాట. బయట పైన వ్యూ చూడండి, డాబా పైన ఇట్లా ఉంటుంది అనమాట.
ఓనర్స్ అయితే కనుక హైదరాబాద్లో ఉంటారండి. ఎప్పుడన్నా అకేషన్స్కి అయితే వచ్చి వెళ్తూ ఉంటారు, వీకెండ్స్ కానీ ఏదన్నా పండగలకు కానీ అలాగా. చూసారు కదా, పైన అయితే ఇలా ఉంటుంది. పైన మనకైతే కనుక చుట్టూతా వ్యూ చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట. మొత్తం అన్ని అఫీషియల్స్ ఉన్నాయి ఏరియా. ఈ టైపు మ్యాక్సిమం సిటప్ అన్ని విల్లాసే ఉన్నాయన్నమాట నేను చూసిన దాంట్లో. ఇక్కడ చూసారు కదా, ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా మనకు పైన మనకి అవైలబుల్ అవ్వటం జరిగింది. ఇక్కడ 170 గజాలు అనమాట హౌస్ మొత్తం. 1,10,00,000 చెప్తున్నారండి. కూర్చొని మాట్లాడుకుంటే ఏమన్నా తగ్గించే అవకాశం అయితే ఉంది. లేదు ఫర్నిచర్ కానీ ఈ సోఫా సెట్స్ కానీ అలాంటివి ఏమీ అవసరం లేదు, ఓన్లీ ఒక విల్లా ఒకటే కావాలి అని చెప్పి అనుకుంటే కనుక మీరు కూర్చొని మాట్లాడితే ఇంకా తగ్గించే అవకాశం అయితే ఉంది. చూసారు కదండి, చాలా నీట్గా అయితే ఇవ్వటం మనకు జరుగుతుంది. చాలా బాగుందన్నమాట. లోపల ఎక్కడా కూడా చిన్న దుమ్ము కూడా అయితే కనబడలేదు ఎక్కడాను. ఓనర్స్ కూడా ఏమంటారంటే శుభ్రంగా ఇల్లు బాగా చూసుకున్న వాళ్ళకైతేనే ఇద్దామని చెప్పానని వాళ్ళు కూడా అలానే ఉంచారనమాట. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యి 2 సంవత్సరాలు అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పైన కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీ యొక్క విజిటింగ్స్ని అయితే బుక్ చేసుకోండి. మేమే తీసుకెళ్ళి చూపిస్తాము. మీకు ఎటువంటి డౌట్స్ అన్నా అడగండి, కంపల్సరీగా వచ్చి ఒకసారి చూసుకున్న తర్వాత మీ డౌట్స్ అనేవి ఏమైనా ఉంటే కనుక మేము క్లారిఫై చేస్తాము. విల్లాకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. Thank you so much.